హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి వ్లాగ్ అండి. మ్యారేజ్ సెట్లో బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాము. ఫైనల్ లుక్ ఎలా ఉందో అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మ్యారేజ్ సెట్లో బ్లౌజులు ఒక్కో శారీకి వచ్చేసి ఒక్కో మోడల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసాము. ఇది చూస్తున్నారు కదండి, ఈ మోడల్ అయితే వాళ్ళు సింపుల్గా తీసుకున్నారు, ఎక్కువ కాస్ట్లో వద్దని చెప్పారు. అందుకే హ్యాండ్ మోడల్ ఒకటి చాలా అన్నారు. బ్యాక్ అయితే నేను పైపింగ్ వేసేసి హ్యాండ్కి ఇచ్చే ఇట్లా రౌండ్ బొట్టు అయితే పెట్టేశానండి. ఆ బొట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టేశాను. చిన్న పఫ్ అయితే వస్తుందండి, ఎక్కువ బుట్ట కాదు, చిన్న పఫ్ అండి. కింద వచ్చేసి 1 ఇంచ్ పట్టి అయితే వేశాను. బ్యాక్ వచ్చేసి హై నెక్లా పెట్టేసి బ్యాక్ డ్రాప్ నెక్ అయితే పెట్టాను. కాకపోతే అక్కడ బటన్ అయితే ఒకటి పెట్టాలండి. సరేలే ముందు వీడియో అయితే తీసేసాను. బటన్ పెడితే ఇంకా లుక్ అయితే చాలా బాగుంటుందండి. బుట్ట హ్యాండ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. 1 ఇంచ్ పట్టి అయితే వేసాను. అన్ని బ్లౌజులు కూడా ఫ్రంట్ ఓపెన్ అయినండి మొత్తం కూడా. సెకండ్ బ్లౌజ్ అయితే ఇదండి. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి తలంబ్రాల శారీ మీద బ్లౌజ్ అండి. తలంబ్రాల శారీ మీద వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే చేశాను. ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వరకే నేను వర్క్ అయితే చేశాను. హ్యాండ్స్ అయితే బాహుబలి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. ఏ చీరకి పెట్టినా పెట్టమనండి. తలంబ్రాల శారీకి వచ్చేసేసి బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటే మన ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పఫ్ కూడా చాలా బాగా లెగుస్తుందండి. మీకు చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తుంది కదా, వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. స్టోన్స్ కూడా అయితే పెట్టేశాను. నాకైతే తలంబ్రాల శారీ మీద అయితే బ్లౌజ్ చాలా బాగా నచ్చిందండి. అలాగే బ్యాక్ కూడా హ్యాంగింగ్స్ అయితే పెట్టేశాను, డోరీ పెట్టేసేసి. నెక్స్ట్ రెండో పట్టు శారీ అండి. వాళ్ళు లెమన్ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఆ లెమన్ ఎల్లోతో ఇలా డ్రాప్ నెక్కే వర్క్ అయితే చేశాను. ఇది ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా నేను చూపించాను, ఈ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉందని. ఈ వీక్లో నేనైతే 8-9 బ్లౌజెస్ అయితే చేశానండి. సేమ్ వర్క్ కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్కే కానీ వర్క్ అయితే సేమ్ అండి ఈ బ్లౌజ్కి. అలాగే హ్యాండ్స్కి కూడా బీడ్స్ అయితే పెట్టేశాను. చక్కగా రౌండ్కి కట్స్కి కింద పూసలు ఎలాడుతుంటే చాలా బాగుంటుంది కదా, లుక్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే బ్యాక్ డోరీ కూడా పెట్టేసేసి హ్యాంగింగ్స్ కూడా పెట్టేశాను. ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ అండి, మొత్తం చాలా నీట్గా వచ్చింది. ఇంకొకసారి వచ్చేసేసి కంప్యూటర్ వర్క్ అయితే చేశాను. ఇది కూడా కట్ వర్కే చేశాను. హ్యాండ్కి అయితే ఆల్ ఓవర్ వద్దు, కొంచెం మనకు తక్కువ కాస్ట్లో అయితే కావాలని అడిగారండి. తక్కువ కాస్ట్లో హెవీగా కనపడాలి హ్యాండ్స్ అన్నారు. నేనైతే ఇలా అయితే లైన్స్ ప్రిఫర్ చేశానండి. ఇలా అయితే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఈ వర్క్ కూడా బాగా వచ్చింది. శారీ వచ్చి ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి ఆ 2 కలర్స్ యూస్ చేసి నేను ఈ వర్క్ అయితే చేశానండి. ఫైనల్గా బ్లౌజులు అయితే పెళ్లి కూతురి వరకు ఈ బ్లౌజులు అండి. మీకు ఈ బ్లౌజులన్నింటిలో ఏ బ్లౌజ్ నచ్చిందో, ఏ వర్క్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా ఛానల్.